హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. మీరు ఈ వీడియోస్ వాచ్ చేయాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మరి please like, share and subscribe. ఈరోజు మన వీడియో, మన జీవితాల్లో కొన్ని సినిమాలు మాటలకు అందని అనుభూతిని కలిగిస్తాయి. అవి మన కుటుంబ బంధాల గొప్పతనాన్ని, వ్యక్తిగత గౌరవాన్ని, మనసులో తలెత్తే నిస్సహాయతలను అంతర్లీనంగా చెప్పి పెడతాయి. అలాంటి అర్థవంతమైన చిత్రాల్లో ఒకటి అభిమానము. ఇది కేవలం ఓ సినిమా మాత్రమే కాదు, ఓ వ్యక్తి ఆత్మగౌరవం కోసం చేసిన పోరాటానికి ప్రతిరూపం. ప్రేమను, గౌరవాన్ని, విలువల్ని అర్థం చేసుకోవాలంటే ఈ చిత్రాన్ని తప్పక చూడాలి. ఈరోజు మనం మరోసారి ఆ స్వర్ణయుగపు మాయాలోకి వెళ్తూ ఓ శాశ్వతమైన భావోద్వేగ ప్రయాణం ప్రారంభించబోతున్నాం. ఈ చిత్రాన్ని మీ హృదయంతో వినండి, మనసుతో చూడండి. మనం మర్చిపోయేంత విలువైన నైతికతను మళ్ళీ గుర్తు చేసే అవకాశం ఇది. ఈ సినిమా పరిచయం. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో తెలుగు సినీ ప్రపంచాన్ని ఒక అపూర్వమైన భావోద్వేగ చిత్రంతో అలరించిన సినిమా అభిమానం. శ్రీ ప్రొడక్షన్స్ బ్యానర్పై సుందర్లాల్ గారు నహతా మరియు టి అశ్వథ నారాయణ గారు ఈ చిత్రాన్ని నిర్మించారు. సిఎస్ రావు గారి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం గౌరవం, ప్రేమ, ఆత్మాభిమానం అనే మూడు శాశ్వత మూలాధారాలపై ఆధారపడి ఉంది. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు రాజు పాత్రలో, సావిత్రి గారు లక్ష్మిగా, కృష్ణకుమారి గారు చంద్రకళగా తమ అద్భుత నటనతో ప్రేక్షకుల హృదయాలను హత్తుకున్నారు. మధ్యతరగతికి చెందిన ఓ యువకుడు తన భార్య, పిల్లల పట్ల ప్రేమను కొనసాగించడంతో పాటు తన ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడుకున్నాడు అన్నదే ఈ చిత్ర కథాతత్వం. ధనవంతుల మధ్య జరిగే అంతర్గత సంఘర్షణలు, సామాజిక స్థితిగతులపై ఈ సినిమా తీవ్రంగా ప్రశ్నలు వేస్తుంది. ఘంటసాల గారి సంగీతం ఈ చిత్రానికి మరింత మానసిక లోతు అందించింది. ప్రతి పాటలో ఒక భావం, ప్రతి సంభాషణలో ఒక నిజం, మాటల కన్నా గాఢమైన అనుభూతిని కలిగించే చిత్రమే ఈరోజు మనం తెలుసుకోబోయే వీడియో అభిమానం. మిత్రులారా, ఒక విషయం మీరు గమనించమనివి, ఇది అభిమానం చిత్రకథ కాదు. ఇది ఆ ఆ చిత్ర విశేషాలు, తెర వెనుక కథలు మరియు కొంత సారాంశము, సంక్షిప్త కథ మాత్రమే మీకు అందించగలుగుతూ ఉన్నాం. ఇది గమనించమనవి. అభిమానం పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నాటి ఈ చిత్రం వెనుకటి మధుర స్మృతుల ఈ చిత్రానికి లభించినటువంటి పురస్కారాలు మరియు గుర్తింపులు చూద్దాం. నంది అవార్డుల కాలానికి ముందు చిత్రం అయినప్పటికీ అభిమానం చిత్రం పంతొమ్మిది వందల అరవైవ దశకంలో ఒక సామాజిక దృక్పథంతో కూడిన కుటుంబ నాటకానికి మార్గదర్శకంగా నిలిచింది. ఈ చిత్రం ఆ సంవత్సరపు బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు మరియు కృష్ణకుమారి గారుల నటనకు విశేషమైన ప్రశంసలు లభించాయి. ఆంధ్రప్రదేశ్ సినీ జర్నలిస్టుల సంఘం మరియు చలనచిత్ర సాహిత్య వర్గాలు అప్పట్లో ఈ సినిమాను మార్గదర్శక కుటుంబ చిత్రంగా అభివ అభివర్ణించాయి. ఈ చిత్రం విడుదలైన అనంతరం సిఎస్ రావు గారి దర్శకత్వ నైపుణ్యంపై ప్రత్యేక దృష్టి పడింది. తద్వారా ఆయనకు అనేక మంచి అవకాశాలు లభించాయి. ఈ చిత్రం వెనుక కథలు, చిత్ర నిర్మాణానికి సంబంధించిన ఆసక్తికరమైన సంగతులు కొన్ని. చిత్రానికి మూలకథను ప్రముఖ రచయిత కొసరాజు రాజయ్య గారు రూపొందించినట్లు కొన్ని వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇది ఆ రోజుల్లో మధ్యతరగతి కుటుంబాల్లో జరుగుతున్న సంఘర్షణలకు ప్రతిరూపంగా రూపుదిద్దుకుంది. దర్శకుడు సిఎస్ రావు గారు సినిమాలో ప్రతి పాత్రను చాలా సంక్లిష్టంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా రాజు పాత్రకు ఆయన ఎన్నుకున్న మానసిక బలాన్ని అక్కినేని నటన ద్వారా పాఠకుల వరకు చక్కగా తీసుకెళ్లారు. మరి సావిత్రి గారి పాత్ర సినిమా గుండె అని చెప్పవచ్చు. ఆమె ఆత్మాభిమానం, కష్టాలపై ఆమె స్పందన ప్రేక్షకులను కన్నీరు పారేలా చేసింది. కొన్ని సన్నివేశాల్లో సావిత్రి గారు నిజంగా కన్నీటి ప్రాసతో నటించారన్న విషయం చిత్ర బృందంలో చర్చనీయాంశంగా మారింది. సంగీతం ఘంటసాల గారి రాగాల మాయాజాల ప్రయాణం. ఈ చిత్రానికి ఘంటసాల గారు అందించిన సంగీతం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మనసు పరవశించనిది ప్రేమ వంటి పాటలు ప్రేక్షకుల మనసులను హత్తుకున్నాయి. పాటల రచనలో ఆత్రేయ గారి పదబంధాలు ఘంటసాల గారి స్వరాల ద్వారా ఒక స్ఫూర్తిగా మారాయి. పాటల రికార్డింగ్ సమయంలో ఘంటసాల గారు పాటల భావుకతను అక్కినేని గారికి వివరించే విధానం చాలా ఆసక్తికరంగా ఉండేదట. సంగీతం కంటే ముందుగా భావం అవసరం అనే ఆయన తత్వం ఈ సినిమాకు మరింత బలాన్నిచ్చింది. అల్పంగా తెలిసిన కొన్ని అరుదైన సంఘటనలు ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాం. ఈ చిత్రం షూటింగ్ సమయంలో ఒక ముఖ్యమైన ఇంటీరియర్ సన్నివేశాన్ని రాత్రి పదకొండున్నర గంటల వరకు చిత్రీకరించారని, అందులో భాగంగా సావిత్రి గారు వాస్తవికంగా నిస్సహాయంగా కనిపించేందుకు ఆ రోజంతా తినకుండా నటించారట.
చిత్రంలోని పెద్ద మనుషుల అభిమాన ఆత్మాభిమాన వాదనలపై తమిళం, కన్నడ భాషల్లో రీమేక్ చేసే యత్నాలు జరిగినా ఒరిజినల్ ఎమోషన్ను మించినవి కావని భావించి ఆపేశారు. దర్శకుడు సిఎస్ రావు గారు ఈ చిత్రాన్ని ఆయన జీవితంలోని మూడో కంటతడి చిత్రంగా పేర్కొన్నారు. అంటే ఇది ఆయనకు భావోద్వేగంగా అత్యంత విలువైన సినిమా అన్నమాట. ఇక ఈ చిత్రానికి లభించిన సాంఘిక స్పందన ప్రే అనగా ప్రేక్షకుల నుండి వచ్చిన అద్భుత స్పందన చూద్దాం. సినిమా విడుదల తర్వాత చాలా మధ్యతరగతి కుటుంబాలు ఈ చిత్రానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ కథలో తమ ప్రతిబింబాన్ని చూశామని పత్రికల ద్వారా స్పందించాయి. కొన్ని గ్రామాలలో చిత్రంలోని పాత్రల పేర్లతో పిల్లలకు పేర్లు పెట్టడం ఒక చిన్న సంస్కారంగా మారినట్లు కూడా అప్పటి కథనాల్లో ఉంది. ఇక ఈ చిత్రం సారాంశం మనం చెప్పుకోవాలంటే ఈ విధంగా ఉంటుంది. సారాంశం: అభిమానం అనేది కేవలం ఒక చిత్రం కాదు, అది ఆత్మాభిమానాన్ని నిలబెట్టుకున్న ఒక సాధారణ వ్యక్తి కథ. తన కుటుంబాన్ని ప్రేమిస్తూ తన విలువల్ని నమ్ముకుంటూ పోరాడిన ఒక మనిషి కథ. ఇది ప్రేక్షకుల గుండెను తాకిన భావోద్వేగ అద్దం. అందుకే ఇది చరిత్రలో నిలిచిపోయిన ఒక గొప్ప కళాఖండం. ఇక్కడ పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన అభిమానం చిత్రంలోని ముఖ్యమైన పాత్రల పరిచయం మరియు వారి పాత్రల ప్రాధాన్యతను తెలుగులో అందిస్తున్నాం. పాత్రల పరిచయం: వేణుగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. వేణు ఒక స్వాభిమానశీలి అయినటువంటి యువకుడు, చదువుకున్న నైతిక విలువలు గల వ్యక్తి. బడ్జెట్తోనే బ్రతకడం తెలిసిన అతను సంపద కన్నా స్వాభిమానాన్ని గొప్పగా భావిస్తారు. రాధను ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. కానీ ఆ తర్వాత వచ్చే కలహాలు, రాధా స్వభావం, అతని ఆత్మగౌరవం మధ్య సంఘర్షణలు అతని జీవితాన్ని మలుపు తిప్పుతాయి. వేణు పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు తన సహజమైన అభినయంతో పాత్రకు ప్రాణం పోశారు. రాధగా సావిత్రి గారు నటించారు. ఈ పాత్రలో రాధ ఒక ధనిక కుటుంబంలో పెరిగిన ఆడబిడ్డ. ఆమెకు సంపద, హంగులు అలవాటు. వేణుతో పెళ్లి తరువాత మధ్యతరగతి జీవితం రాధకు ఇబ్బందిగా మారుతుంది. ఆమె గర్వం, అహం వల్లనే ఆమె జీవితంలో తిరుగులేని మార్పులు వస్తాయి. ఈ పాత్రలో సావిత్రి సున్నితమైన భావోద్వేగాలను అద్భుతంగా చూపించారు. ఆప్యాయత, కోపం, బాధ వంటి అన్ని భావాలు సావిత్రి గారి నటనలో కనిపిస్తాయి. ఈ చిత్రంలో కమల పాత్రలో కృష్ణకుమారి గారు నటించారు. కమల ఒక విద్యావంతురాలు మరియు నిగ్రహం కలిగిన యువతి. వేణు పట్ల గౌరవాన్ని కలిగి ఉండే ఆమె రాధ వేణు మధ్య సంబంధాలలో ముఖ్యమైన మలుపు తీసుకువచ్చే పాత్రగా నిలుస్తుంది. కమల పాత్ర శాంతత, మనోస్థైర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. కృష్ణకుమారి గారు ఈ పాత్రలో సౌమ్యంగా మరియు సున్నితంగా నటించి ఆకట్టుకున్నారు.
ఇక డాక్టర్ వి నాగయ్య గారు ఒక డాక్టర్గా వి నాగయ్య గారు నటించారు. ఇది ఒక సహాయపడే వ్యక్తిగా కనిపించే డాక్టర్ పాత్ర. కుటుంబ స్నేహితుడిగా సాగుతుంది. ఈయన వేణు రాధ మధ్య సమస్యల్ని చూచి సమాధానాన్ని సూచించే మార్గదర్శిగా ఉంటారు. ఓఎస్ రావు లేదా సన్యాసరావు గారు అనే పాత్రలో రేలంగి గారు నటించారు. ఇతడు చిత్రానికి హాస్యాన్ని అందించే ముఖ్యమైన పాత్ర. అతని సంభాషణలు, మాట్లాడే శైలి ప్రేక్షకులకు నవ్వుల పండుగలా ఉంటుంది. ఈ ద్విపాత్రాభినయంలో రేలంగి గారు కామెడీకి కొత్త ఒరవడిని ఇచ్చారు. సింగరాజు లింగరాజు గారు కేవీఎస్ లింగ సింగరాజు లింగరాజుగా కేవీఎస్ శర్మ గారు నటించారు. ఈ పాత్ర ధనవంతుడిగా, సంఘంలో పేరుగాంచిన వ్యక్తిగా ఉండటం ద్వారా కథలో ఒక నిర్దిష్ట మలుపు తెస్తుంది. అతని పాత్ర రాధ భావజాలాన్ని ప్రభా ప్రభావితం చేస్తుంది. కాసులుగా చలం గారు నటించారు. చలంతో వచ్చిన కాసులు పాత్ర యువతను సూచించే ఓ సరదా పాత్రగా నిలుస్తుంది. అతని ఉల్లాసం, తేలికపాటి మాటలు చిత్రానికి ఓ పండుగ వాతావరణాన్ని కలిగిస్తాయి. తలలు అనే పాత్రలో అల్లు రామలింగయ్య గారు నటించారు. ఒక ప్రక్క వినోదాన్ని, మరోవైపు కొన్ని సత్యాలు చెప్పే పాత్ర పాత్రగా తలలు కనిపిస్తాడు. అతని పాత్ర కథనం ఓ హాస్య కోణంలోకి తీసుకువెళ్తుంది. లక్ష్మీకాంతమ్మగా కన్నాంబ గారు నటించారు. రాధ తల్లి పాత్రలో కనబడే లక్ష్మీకాంతమ్మ సంపద, గర్వంతో ఉన్న మహిళగా చిత్రించబడ్డారు. ఆమె అభిప్రాయాలు, లాలన వల్ల రాధ మీద తీవ్ర ప్రభావం ఉంటుంది. సుగుణగా ఎస్ వరలక్ష్మి గారు నటించారు. ఇతర సహాయ పాత్రల్లో కనిపించే సుగుణ పాత్ర కథలో కొంత నెగిటివ్ షేడ్ కలిగి ఉంటుంది. ఆమె మాటల ద్వారా కొన్ని సంఘర్షణలు చోటు చేసుకుంటాయి. ఈ పాత్రలన్నీ కలిసి వచ్చి అభిమానం చిత్రాన్ని ఓ భావోద్వేగ గాథగా మార్చాయి. ప్రతి పాత్ర ఒక విలువను ప్రతిబింబిస్తూ ప్రేక్షకుల మనసుల్ని తాకిన విధానం ఇది. ఇది పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, కృష్ణకుమారి గారి ప్రధాన పాత్రలలో నటించిన సాంఘిక కుటుంబ చిత్రం అభిమానం కథ. అభిమానం సినిమా సంక్షిప్త కథ. ఈ కథ ప్రారంభమవుతుంది వెంకటేశ్వరరావు అంటే అంటే వేణు అనే యువకుడితో. ఈ పాత్రలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. అతను ఒక చదువుకున్న సంస్కారవంతుడు. తన తల్లి లక్ష్మీకాంతమ్మ అనగా కన్నాంబ చేసిన త్యాగాల వల్లనే ఈ స్థితికి చేరతాడు.
తల్లి ఎన్నో ఇబ్బందులు పడుతూ కడుపు నింపకపోయినా కూడా తన కొడుకు చదువుకు ఎంతో కృషి చేస్తుంది. వేణు తన సహచరురాలు రాధ అనగా సావిత్రి గారు రాధను ప్రేమిస్తారు. రాధ ఒక ధనిక కుటుంబానికి చెందినది. వేణు తన తల్లిని తీసుకుని రాధ తండ్రిని వివాహ ప్రతిపాదన కోసం కలుస్తాడు. కానీ స్థితిగతుల తేడాల వలన రాధ తండ్రి వారిని అవమానిస్తాడు. అయినప్పటికీ ప్రేమలో పట్టుదల గల రాధ తండ్రి అభ్యంతరాలను విస్మరించి వేణుని వివాహం చేసుకుంటుంది. కానీ కానీ పెళ్లి తర్వాతే అసలు కథ మొదలవుతుంది. రాధ తన భవిష్య జీవితం గురించి కలలు కనే సమయంలో పేదరికంతో ఉండడం ఆమెకు ఒప్పు కావడం లేదు. ఆమె గర్వంగా అహంకారంగా వ్యవహరిస్తుంది. వేణు తల్లిని అక్క కమల అనగా కృష్ణకుమారి గారు ని తక్కువగా చూస్తూ మాటల్లో బాధ పెడుతుంది. ఇది కుటుంబంలో ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఇంతలో వేణుకు ఒక బ్యాంకులో ఉద్యోగం వస్తుంది. తాను రాధతో నగరానికి వెళ్ళిపోతాడు. తల్లి అక్కను గ్రామంలోనే వదిలిపెడతాడు. నగరంలో ఆయన పాత మిత్రుడు ఓఎస్ రావు అనగా రేలంగి గారు మరియు అతని భార్య సుగుణ అనగా ఎస్ వరలక్ష్మి గారితో కలుసుకుంటాడు. ఇక అక్కడ రాధ ఖర్చులను తగ్గించకుండా ఎక్కువ ఖర్చుతో జీవనశైలి కొనసాగించగల గలగకపోవడం వల్ల వేణు తన తల్లికి అక్కకు అవసరమైన సహాయం చేయలేకపోతాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా వడ్డీలాల్ వారి ఇల్లు వేలానికి పెడతారు. దిక్కుతోచని పరిస్థితుల్లో లక్ష్మీకాంతం గారు మరియు కమల నగరానికి వస్తారు. కానీ రాధ వారిని గౌరవించకుండా తక్కువ చూపుతో మాట్లాడుతుంది. ఒక సందర్భంలో వేణు శిబిరంలో ఉండగా రాధ కమల మీద చోరీ ఆరోపణలు చేస్తుంది. ఈ దుస్థితిలో తల్లి కూతురు ఇంటిని విడిచి వెళ్తారు. ఆ మార్గంలో ఒక ప్రమాదంలో లక్ష్మీకాంతమ్మ గారు గాయపడతారు. ఆ సమయంలో ఒక ప్రేమతో కూడిన హృదయం గల యువకుడు అనగా కాసులు అనగా చలం గారు వారిని తన ఇంటికి తీసుకువెళ్తారు. అయితే అతని తండ్రి సింగరాజు లింగరాజు గారు అనగా కేవీఎస్ శర్మ గారు బంగారు మనసు లేకున్నా కాసులు తన వైపు ఉండి వారిని ఆదుకుంటాడు. కాసులు కమలపై ప్రేమ పెంచుకుంటాడు. ఇక ఈలోపు రాధ తప్పుడు ప్రెస్టేజ్ కోసం వేణు బ్యాంక్ నిధులను దుర్వినియోగం చేస్తుంది. వేణు ఈ నిజాన్ని తెలుసుకొని విచారంతో నిలబడక ఆమెను ప్రశ్నిస్తాడు. దానివల్ల అతను అరెస్ట్ అవుతాడు. రాధ తన తండ్రి సహాయం కోరినా మొదట అతను తిరస్కరిస్తాడు. కానీ సుగుణ ద్వారా ప్రేమ, బంధాల విలువను తెలుసుకొని చివరికి మేల్కొంటాడు. లక్ష్మీకాంతమ్మ తన కొడుకును కాపాడేందుకు లింగరాజు ఇంట్లో చోరీకి ప్రయత్నిస్తుంది. కానీ కాసులు ఆమెను చూసి అవసరమైన డబ్బును ఆమెకు సమర్పిస్తాడు. లక్ష్మీకాంతమ్మ ఈ డబ్బును ఓఎస్ రావుకు ఇచ్చి తనను తానే శిక్షించుకోవాలని ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది. కానీ పోలీస్ ఆమెను అడ్డుకుంటారు. ఆ సమయంలో లింగరాజు తన ఇంట్లో డబ్బు పోయిందని తెలుసుకొని కమలపై ఆరోపణ చేస్తూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. అయితే అక్కడికి కాసులు వచ్చి నిజాన్ని ఒప్పుకుంటాడు. అదే సమయంలో రాధ కూడా వచ్చి సంతోషించాల్సిన సమయంలో తన తల్లి పోలీస్ స్టేషన్లో ఉందని తెలుసుకొని కలత చెందుతుంది. చివరికి రాధ తన తప్పులను ఒప్పుకొని క్షమాపణ చెబుతుంది. లింగరాజు కూడా మారిపోతాడు. చివరగా కథ మంచి ముగింపు తెచ్చుకుంటుంది. కాసులు కమల పెళ్లితో కుటుంబాలు తిరిగి మళ్ళీ ఒక్కటవుతాయి. ప్రేమ, మానవత్వం, త్యాగం, కుటుంబ బంధాలు విలువైనవని తెలియజేసే గొప్ప కథా చిత్రం ఇది. ఈ కథలోని ప్రతి పాత్ర, ప్రతి ఘట్టం మనం నిత్యం చూడగల సామాజిక సమస్యలను స్పృశిస్తుంది. అభిమానం అనే శీర్షికల ఈ సినిమా మనకు ఆత్మగౌరవం అంటే ఏమిటో, ఒకరి మనసును గెలుచుకోవడమే నిజమైన విజయమని చెబుతుంది. ఇక్కడ పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, కృష్ణకుమారి గారు నటించిన అభిమానం చిత్రంలోని కొన్ని అత్యంత ముఖ్యమైన హృదయమైన కథను మలుపు తిప్పిన ముఖ్యమైన సన్నివేశాలు ఉన్నాయి. మరి ఇవి ఇప్పుడు మీ కొరకు. వేణు కమల మధ్య కొన్ని అనుబంధ సన్నివేశాలు. మొదటి సన్నివేశం, కమల తన అన్న వేణు దగ్గరికి వచ్చినప్పుడు ఆమె చూపే ప్రేమ, గౌరవం. ఒకసారి వేణు ఆమెకు చిన్నగా బహుమతి ఇస్తాడు, ఒక పుస్తకం. ఆమె ఆనందంగా ఆ పుస్తకాన్ని గుండెకి పట్టుకొని నన్ను గుర్తుపెట్టుకున్నావా అన్న అనేది. అర్థం, ఇది వేణు ఎలా తన సోదరి మీద ప్రేమను కలిగి ఉన్నాడో తెలియజేసే గొప్ప హృదయమైన సన్నివేశం. ఈ అర్థం సినిమా నాటకతను గాఢం చేస్తుంది. సుగుణ వదిన పాత్ర పరిచయం, సన్మార్గదర్శిని సన్నివేశం, పక్కింట్లో సుగుణతో మళ్ళీ కలవడం, ఆమె అతనిని నిగ్రహంతో ఉండమని ఓదార్చడం. దీని అర్థం, సుగుణ వదిన ఈ కథలో ఒక మానవ విలువల ప్రతీక. ఆమె తత్వజ్ఞానం, చింతన వేణు జీవితం మీద మంచి ప్రభావం చూపుతుంది. ఆమె పాత్ర మార్గదర్శకంగా నిలుస్తుంది. తర్వాత సన్నివేశంలో వేణు తల్లి ఇంటి మీద పాత బంగారు గాజులను తాకట్టు పెట్టే సన్నివేశం. ఈ సన్నివేశం లక్ష్మీకాంతమ్మ గారు బంగారు గాజులు అమ్మి వేణు కోసం నగదు పంపిస్తుంది. దీని అర్థం తల్లి త్యాగం ఎంత గొప్పదో చూపే ఈ ఘట్టం మాతృభక్తికి నిదర్శనం. ఈ సన్నివేశం ప్రేక్షకుల్ని కన్నీళ్లు పెట్టిస్తుంది. తర్వాత సన్నివేశంలో కమల ఇంట్లో వంట చేసేటప్పుడు పాటకు మించిన స్పందన.
సన్నివేశం: కమల పల్లెటూరు వంటింట్లో తల్లికి ఇంట్లో వాసన ఉన్నంతకాలం గృహం పుణ్యమైంది అనే భావంతో పాట పాడుతుంది. దీని అర్థం కమల పాత్ర పునాదులపై ఎంత గాఢమైన ప్రేమ కలిగినదో ఇది చూపుతుంది. ఈ పాట తర్వాత ప్రేక్షకులు ఆమె పాత్రతో ఆత్మీయం ఆత్మీయంగా ముడిపడతారు. రాధ తన పాపాన్ని ఒప్పుకునే చివరి ఘట్టం తరువాత సన్నివేశం. వేణు జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు రాధ అతనిని చూడగానే చప్పట్లతో వెళ్ళి అతని పాదాలపై పడుతుంది. దీని అర్థం గర్వం, తలపొగరు అన్నీ వదిలేసి ఆమె పశ్చాత్తాపంతో వచ్చిన ఈ సన్నివేశం మార్పును, ప్రేమను తిరిగి పొందే ప్రయత్నాన్ని తెలియచేస్తుంది. తర్వాత సన్నివేశం లింగరాజు కమల మీద రోషంగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్న ఘట్టం. ఇది లింగరాజు కాసులు ఆపుతూ నిజం చెప్తాడు. ఆ తర్వాత లింగరాజు మొండి మనసును విడిచి మృదువవుతాడు. దీని అర్థం గర్వానికైనా ధన దర్పానికైనా చివరికి మానవత్వమే గెలుస్తుందన్న సారాంశాన్ని ఇది బలంగా తెలియజేస్తుంది. తర్వాత సన్నివేశంలో కమల కాసులు పెళ్లికి ముందు తల్లి ప్రేమతో కలిసే ఘట్టం. తల్లి కోసంగా వెతుకుతూ వచ్చిన కమల తల్లిని చూస్తూ కన్నీళ్లతో కౌగిలించుకోవడం. దీని అర్థం అన్యాయానికి గురైన తల్లి కొడుకులు, సోదరి అన్నదమ్ముల మధ్య బంధం ఎంత బలమైనదో ఈ సన్నివేశం హృదయంగా చెబుతుంది. ఈ సన్నివేశాలన్నీ సినిమా బలాన్ని, విలువలను, భావోద్వేగాలను మరింత పటిష్టంగా నిలబెట్టాయి. కథలో కొత్త మలుపులు తీసుకురావడమే కాకుండా ప్రేక్షకులకు ఒక జీవిత పాఠం ఇచ్చేలా తీర్చిదిద్దబడ్డాయి. ఒక్కో సన్నివేశం సామే సామాజిక విలువల్ని, కుటుంబ బంధాల్ని, మానవత్వాన్ని చాటుతుంది. ఇవే అభిమానం సినిమా చిరకాలపు గుర్తుగా నిలిచే ప్రధాన కారణాలు. అభిమానం ఒక సామాజిక విలువలపై ఆధారపడిన కుటుంబ కథా చిత్రం మాత్రమే కాదు, ఇది వ్యక్తిగత గౌరవం, అభిమానం, నమ్మకం, తల్లిదండ్రుల విలువ మరియు దాంపత్య జీవితం గురించి లోతైన సందేశం ఇచ్చే సినిమా. చివరిలో వచ్చే మలుపులు రాధ తన తల్లి లక్ష్మీకాంతమ్మ గారి గారిని సత్యాన్ని గ్రహించి తన భర్త వేణుపై చేసిన అన్యాయానికి పశ్చాత్తాపడుతుంది. ఆమె మనోభావ మార్పు, కుటుంబాన్ని తిరిగి ఏకం చేయడానికి చేసే ప్రయత్నం కథకు స్పష్టమైన ముగింపు ఇస్తుంది. వేణు పాత్ర దయా స సహనంతో కూడినవి. ఆయన తండ్రిగాను భర్తగాను తన బాధ్యతను నిర్వర్తించిన తీరు ఎంతో మానవీయంగా ఉంటుంది. ఇక కాసులు పాత్ర చలంగారిది యువతకు అద్దం పట్టినట్లు ఉంటుంది. అతని ప్రేమ, ఆత్మ ఆత్మీయత, సత్యనిష్ట కథలో హాయిగా సాగిపోతూ ఉంటుంది. చిత్రంలోని తాత్విక సందేశం: అభిమానం మంచిదే, కానీ అది అహంకారంగా మారితే బంధాలు విచ్ఛిన్నం అవుతాయి.
ఈ సినిమా మనకు చాలా స్పష్టమైన విషయాలు ఈ విధంగా చెబుతుంది. పెళ్ళి అనేది కేవలం ప్రేమ కలయిక కాదు, అది నమ్మకం, సర్దుబాటు, సహనం, గౌరవం కలయిక. తల్లిదండ్రులు ఏదైనా చెప్తే దాన్ని పూర్తిగా ఖండించకూడదు. వారి అనుభవం మనకి మార్గదర్శకం. సంసారంలో అనుమానమే పెద్ద శత్రువు, అది పునాదిని కూడా కూల్చివేస్తుంది. కుటుంబానికి ఒక బంధంగా ఉండే ప్రేమ, అర్థం చేసుకోవడం ముఖ్యమైనవి. రాధా పాత్ర మన సమాజంలోని ఎన్నో యువతుల ప్రాతినిధ్యం వహిస్తుంది. అభిమానం పేరుతో బలవంతంగా నిర్ణయాలు తీసుకునే మహిళ ధైర్యం, కానీ అదే ధైర్యం అపరిణితంగా మారితే ఎంతో నష్టం చేస్తుందనేది ఈ సినిమా మనకు చూపిస్తుంది. ఈ సినిమా మనం రోజు చూడగల చిన్న కుటుంబ సంఘర్షణలకు, మధ్యతరగతి మనసుల మధ్య సన్నని గోడలకి ప్రతిబింబం. మనం ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే, ఓర్పుగా నడిచినప్పుడే సంసారం సజావుగా సాగుతుంది. మన అభిమానం మన గౌరవానికి అడ్డుపడకూడదు. ప్రేమ పరిపక్వతతో కలిసి ఉంటేనే అది నిజమైన బంధంగా నిలుస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం అభిమానం చిత్రం గురించి తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలయ్యే చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you very much. ఈ వీడియోని చివరి వరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. నమస్తే.